అయితే మీరు ఇక్కడ ఆలోచన చేస్తే ఈ స్థలం మీకు చూడండి మూడు కోణాలతో ఉన్నది. మీరు దీనిలో ఇల్లు నిర్మాణం చేయాలంటే ఇక్కడ కట్ చేసుకోవాలి, అలాగే ఇలా కట్ చేయాలి, మళ్ళీ ఇలా కట్ చేయాలి. అప్పుడు మీకు ఈ స్థలం మాత్రమే ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు ఇది చవకగా వచ్చిందనో, ఇతరత్రా ఏదో లాభం జరుగుతుందనో, లేకపోతే మంచి సెంటర్లో ఉందనో, మార్కెట్లో ఉందనో చాలామంది దీనిలో ఇలా ఇదే డయా డయాగ్రామ్తో బిల్డింగ్లు లేపుతున్నారు. లేపినప్పుడు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉంటాయి, ఎలాంటి నష్టాలు కలుగుతాయి అనే విషయాన్ని కూడా మీకు తెలియచేస్తాను. శాస్త్రంగా కట్టుకోవాలంటే ఈ మాదిరిగా మనం అప్పుడు ఇది మనది కాకుండా ఉండాలి, ఇది మనది కాకుండా ఉండాలి, ఇది మనది కాకుండా ఉండాలి. అంటే ఇప్పుడు మీరు ఎంత స్థలాన్ని నష్టపోతున్నారో ఆలోచన చేయండి. సుమారుగా ఇది ఒక నాలుగు వందల గజాలు స్థలం అనుకోండి. ఈ పోవటంలో మీరు తీసేయటంలోనే మూడు వందలు పోయింది. ఈ వంద గజాల గురించి నాలుగు వందలు దాన్ని మీరు డబ్బులు పెట్టి కొనటం మంచిదేనా? ఇక్కడనే మీకు ఆదిలోనే హంసపాదు, ఆదిలోనే మీరు నష్టాన్ని పోతున్నారు ఇక్కడ. కాబట్టి ఇలాంటి స్థలాల్ని కొనకుండా ఉండటం ఉత్తమం. ఇలాంటివి కొనటం మూలకంగా మీరు అనవసరమైనటువంటి ఒత్తిడిని నెత్తి మీద తెచ్చుకుంటూ ఉంటారు, ఇతరుల చేత బాధింపబడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటివి మనం ఎప్పుడూ కూడా సజెషన్ చేయం.